Hi, hello, welcome back to WOWMOM. WOWMOM ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతీయ మహిళలందరూ నోములు నోచుకోవడం అనేది చాలా గొప్ప సాంప్రదాయం. మరి మన Subscriber శ్రీమతి సాయి జ్యోతి గారు వారి ఇంట్లో కనుమ నోములు ఏ విధంగా నోచుకున్నారు, ఎలాంటి నోములు నోచుకున్నారు అనేది చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో రూపంలో మనకు అందించారు. చూసేద్దాం పదండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. sankranthi nomulu నేను ఒకసారి చెప్తానండి. లక్ష్మీదేవిని గౌరీదేవిని ఇట్లా పెట్టుకొని మనం ఇక్కడ ఇలా పెట్టుకుంటాము. రేపు Ayodhya రామయ్యది, మన రాముల వారిది 22వ తారీఖు ప్రతిష్ట ఉంది కదా, అందుకని ఈసారి శ్రీరామనవమి నోము నోముకోవాలని చెప్పారు. సో ఇది వచ్చేసి శ్రీరామనవమి నోమండి. దాంట్లో వడపప్పు, పానకం. ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి నోము. ఈ నోము నోముకుంటే మనకి ఇంట్లో ఏమంటారు, అన్నానికి లోటు ఉండదని అంటారు. కాబట్టి ఇది శ్రీరామ అన్నపూర్ణాదేవి నోము. అన్నపూర్ణాదేవి అంటే 13 ప్లేట్లలో బియ్యము, అన్నపూర్ణాదేవి విగ్రహము. ఈసారి సోమవారం వచ్చింది కాబట్టి పంచారామాల నోము. దాంట్లో శివలింగం, విభూది ఉండలు, ఒత్తులు, రుద్రాక్ష దళాలు. ఇది 5 కుండల నోము, కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఎవ్రీ ఇయర్ నోముకుంటాము. ఇది నువ్వుల ముద్దలు, చిక్కుడుగాయలు. ఇది వచ్చేసి కాశీలో తెచ్చిన గంగాజలం, మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాం, అది గంగాజలాల నోము. ఇది వచ్చేసి డమరుకాల నోము. ఇది వచ్చేసి వడ్ల గుమ్మల నోము, పసుపు కుంకుమ నోము. ఇది వచ్చేసి గాజుల నోము. ఇది పాలధార పంచదార నోము, మా చెల్లికి మా మరిదికి ఇవ్వడానికి. ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పంచదార. ఇది వచ్చేసి అన్నకు అరిసెలు, వదినకి వంకాయల నోము. ఇది చిట్టి గాజుల నోము. ఇది పీటల నోము. ఇది వచ్చేసి శ్రీగౌరి నోము. ఇది 13 ప్లేట్లు, ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క వెరైటీ అండి. ఇది చెప్పాలంటే టైం పడుతుంది. ఇది హోలీ కలర్స్ నోము, మా పాపతో నోము ఇచ్చాను. అన్ని బకెట్లు, ఈ బకెట్లు, పిచికారీలు. ఇది ముత్యాల ముగ్గు నోము, ముగ్గులు ప్లస్ ముత్యాలు కలిపి నోముకుంటారు. ఇది వచ్చేసి సరి బేసి నోము. ఇది అమ్మా నాన్నకి ఇవ్వడానికి సరి బిల్లలు, బేసి బిల్లలు అన్నమాట. ఇది పెట్టుకొని బట్టలు అవి పెట్టి నోముకోవచ్చు. ఇది వచ్చేసి సంక్రాంతి థీము, చెరక, కైట్ ఇవి. ఇది వచ్చేసి పసుపు కుంకుమలది. ఇది వచ్చేసి ముగ్గుల డబ్బా, ముగ్గుల నోము. ఇది కోలా పీటల నోము, ఇవన్నీ పాపవి. ఇది వచ్చేసి పూల బుట్టల నోము. ఇది 13 చీరల నోము. ఈరోజు నోముకున్న నోములన్నీ ఇవి.
Very good. Sai జ్యోతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వ్యూస్ పెంచండి. Please keep supporting. Thank you.